హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ సంతోషంగా ఉన్నారని అనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో శ్రావణ మంగళవారం పూజా విధానాన్ని షేర్ చేస్తున్నానండి. మనకి మొత్తంగా 4 శ్రావణ మంగళవారాలు అయితే వచ్చాయి కదా. నోములు ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే కనుక అందరూ కూడా మొదటి వారం నుంచి నోములు అనేవి పడుతూ ఉంటారు. వాళ్ళు మొదటి వారాన్ని స్కిప్ చేయరనమాట. అయితే పెళ్లి కాని ఆడపిల్లలు చేసినా లేదా నోములు ఆనవాయితీ లేని వారు చేస్తున్నా కూడా మనకి మొదటి వారం, రెండు వారం ఇలా లెక్క ఉండదనమాట. నోములు ఆల్రెడీ అయిపోయిన వారు కూడా శ్రావణ మంగళవారాలు విడిగా పూజ చేసుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళందరూ కూడా నిత్య పూజా మందిరాల్లో చాలా సులువుగా గౌరీదేవి అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ ఆ విధానాన్ని చూపిస్తున్నాను. మనం ఇక్కడ అది నిత్య పూజా మందిరాల్లో చేసి చూపిస్తున్నానండి. మనం పూజ చేసే చోట కూడా మీకు ఈ విధంగా ప్లేస్ ఉంటే గనక కొంచెం పసుపు కానీ జేగురు కానీ రాసి ఈ విధంగా ముగ్గు వేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. లేదంటే ఒక ప్లేట్లో కానీ వేసుకోవచ్చు. కొంతమందికి చాలా చిన్న చిన్న పూజా మందిరాలు అయితే ఉంటాయి, పటాలు మాత్రమే పడుతుంటే వీళ్ళు కూడా నుంచొని మాత్రమే పూజ చేసుకోగలుగుతారు. అటువంటి వాళ్ళకి ఇవన్నీ వెసులుబాటు అవ్వదు. అక్కడ ఉన్న విగ్రహాలకి పటాలకే పూజ చేసుకోండి. నాకు కొంచెం ఇక్కడ వెడల్పుగా ఉంది కాబట్టి ప్లేసు నేను కొంచెం పసుపు రాసి ఆ తర్వాత పద్మ ముగ్గు వేసి ఇటు స్వామివారికి అమ్మవారికి పూజ చేస్తున్నాను. ఎందుకంటే శ్రావణ సోమవారం మనం శివయ్యని ఆరాధిస్తాము. నేను అవి కూడా వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. అంతేకాకుండా శ్రావణ సోమవారం శివలింగం లేకపోతే అభిషేకం కూడా ఎలా చేసుకోవచ్చో షేర్ చేస్తున్నాను. చెక్ చేయండి ఒకసారి వీడియోస్ని, అవన్నీ మీకు యూజ్ అవుతాయి. ఇక సోమవారం స్వామివారిని పూజించిన తర్వాత మంగళవారం వెంటనే అమ్మవారిని కూడా ఆరాధిస్తాం అనమాట. మంగళ గౌరీ దేవిని ఆరాధిస్తాము. అంటే సౌభాగ్యం కోసం, సంతానం కోసం గౌరీదేవి పూజ చేసుకుంటాం. పెళ్లి కాని ఆడపిల్లలైతే మంచి అబ్బాయి భర్తగా రావాలని చేస్తుంటారు. అలాగే సంతానం లేని వాళ్ళు సంతానం కోసం, ఆల్రెడీ సంతానం ఉన్నవాళ్ళైతే వాళ్ళు మంచి ఆరోగ్యంగా ఉండాలని, బాగా చదువుకోవాలని, మంచి జ్ఞానవంతులు అవ్వాలని పూజ చేస్తూ ఉంటారు గౌరీదేవి అమ్మవారికి. ఈ పసుపు గౌరీ అమ్మవారిని కూడా నేను ఏ విధంగా చేసుకోవచ్చో వీడియోలో అయితే నేను షేర్ చేస్తున్నానండి సపరేట్గా. చక్కగా కొబ్బరికాయతో పని లేకుండా చిన్న పసుపు లక్ష్మీదేవి అమ్మవారుగా లేదా గౌరీదేవి అమ్మవారుగా కూడా నేను చూపించాను. ఇక్కడైతే నా నిత్య పూజ మందిరం ఇలా ఉంటుందన్నమాట. పైన వచ్చేసి నేను శివయ్యని కూడా పెట్టుకున్నాను. అంటే అటు స్వామివారు ఇటు అమ్మవారు అనమాట. ఇలాగ కొంచెం ఎత్తుగా స్వామివారు ఉండేలాగా పెట్టుకున్నాను. కింద వచ్చేసి అమ్మవారిని పెట్టుకున్నాను అనమాట. ఇక అలాగే వచ్చేసి గరిక అండి. గరికతో ముందుగా వినాయకుడికి పూజ చేసుకుంటున్నాను. దీపారాధన చేసిన తర్వాత మనం రోజు కూడా ముందు వినాయకునికి నమస్కారం చేసుకుంటాం కదా, నిత్య పూజ చేసేవాళ్ళు కూడా అంతే. కాబట్టి నేనైతే ముందు గణపతికి ఆ గరికను వేస్తూ నమస్కారం చేస్తున్నాను. అయితే మన ఒకళ్ళు అడిగారు, దేవుని పటాలకని అవి అలా కింద పెట్టారు అని అడిగారు. ఆల్మోస్ట్ నావన్నీ కూడా పీఠం మీదే ఉంటాయి. అయితే ఇదంతా కూడా దేవుని పూజా మందిరమే, ఇంకా అదంతా కూడా పవిత్రమైన స్థలమే, అన్ని విగ్రహాలు పెట్టుకునే ప్లేసే కాబట్టి ఇక అది పూజా ప్రదేశం కిందకి లెక్క వస్తుంది కదండి. అందుకని అక్కడే అన్ని విగ్రహాలు నేను పెట్టుకుంటాను. ఇక వినాయకుడి పూజ అయిన తర్వాత పండు, పాలు లేదా అటుకులు, బెల్లం ఇటువంటివి నైవేద్యం పెట్టిన తర్వాత ఇక నేను శివయ్య పూజను మొదలు పెడుతున్నాను. మనం అమ్మవారికి శ్రావణ మంగళవారం చేస్తున్నా కూడా ఒకసారి ముందుగా శ్రావణ సోమవారం ఎలా అయితే పూజ చేసుకుంటామో అదేవిధంగా శివుని అష్టోత్తరమైనా కనీసం చదువుకోవాలి. అలాగే దేవుని పూజా మందిరంలో ఉన్న అన్ని విగ్రహాలకు కూడా ధూపం అనేది చూపించిన తర్వాత ఇక్కడ శివుని అష్టోత్తరం చదువుకుంటూ అలాగే లింగాష్టకం ఇవి చదువుకుంటూ ఇక్కడ నేను శివునికి పూజ అనేది చేసుకుంటున్నాను. ఇక మనకి రాబోయేదన్నీ కూడా మంగళవారాల ఏ మంగళవారమైనా చేసుకోవచ్చు. లేదంటే మనకి మనం వచ్చేసి నోములు ఉన్నవాళ్ళు కూడా ఒక పక్క నోమును చేస్తూ కూడా ఈ విధంగా అమ్మవారిని పసుపు అమ్మవారిని పెట్టుకుని పూజను చేసుకోవచ్చు. మీకు ఒకవేళ ఉదయం కుదరకపోతే కనుక సాయంత్రం కూడా ఈ పూజను చేసుకోవచ్చండి. ఎటువంటి ఉపవాసం కూడా ఉండనవసరం లేదు. నాన్ వెజ్ తినకుండా ఉండి సాత్వికమైన ఆహారం తీసుకుంటే కనుక ఉదయం మనం పూజ చేసుకున్న కుదరలేదంటే మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత అయినా సాయంత్రం మరొకసారి మనం అమ్మవారికి పూజ అనేది ఈ విధంగా చేసుకోవచ్చు. 6 దాటిన తర్వాతనే చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే కొంతమంది ఉద్యోగస్తులకి లేకపోతే బాగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఉదయం పూట కుదరలేదు అనుకుంటే ఈ పూజను సాయంత్రం కూడా చేసుకోవచ్చు. పెళ్లి కాని ఆడపిల్లలు కూడా చేయొచ్చు అనమాట. అమ్మవారికి మీ కోరిక సంకల్పం చెప్పుకొని వాళ్ళు కూడా ఇదే విధంగా అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. చూసారు కదా, అక్కడ పైన స్వామివారు శివయ్య, కింద వచ్చేసి గౌరీదేవి అంటే పార్వతీదేవి కదా. అలాగే కొంతమంది కాత్యాయని పూజను చేసుకుంటున్నాము, వ్రతం కాదు మామూలుగా పూజను చేసుకుంటున్నాము అంటున్నారు. అటువంటి వాళ్ళు కూడా కాత్యాయని దేవి అష్టోత్తరం ఉంటుందండి. ఆల్రెడీ ఆ కాత్యాయని వ్రతాన్ని మొదలు పెట్టాలి అనుకుంటే శ్రావణ మంగళవారాలు చాలా మంచిది, అవి మొదలు పెట్టండి. లేదంటే గనక కాత్యాయని దేవి అష్టోత్తరం చదువుకోండి. ఈ శ్రావణ మంగళవారాలు చాలా చాలా మంచిదండి. కాత్యాయని వ్రతాన్ని ఎక్కువ పెళ్లి కోసం చేస్తూ ఉంటారు, సంతానం కోసం చేస్తుంటారు పెళ్ళైన వాళ్ళైతే గనక. అమ్మవారిది చాలా పవర్ఫుల్ ఆ వ్రతం అయితే. ఇలా వ్రతం చేయలేని వాళ్ళు కాత్యాయని దేవి అష్టోత్తరం అయితే ఈ రోజున చదువుకోండి. ఇక అమ్మవారికి గాజులతో కూడా ఎలా చేసుకో చూపిస్తున్నాను. మీరు మీ చేతికి వేసుకోవాలి అనుకున్న కొత్త గాజులు ఏదైనా తెచ్చుకుంటే కనుక మట్టి గాజులు, ఆ గాజుల ముందు ఈ మంగళవారం పూట అమ్మవారికి ఈ రోజునంతా వేసేయండి. వరలక్ష్మి వ్రతం కూడా రాబోతుంది కాబట్టి మనం సహజంగా కొత్త చీరలు, కొత్త గాజులు, బట్టలు ఇలా ఏర్పాటు చేసుకుంటూ ఉంటాము. అటువంటప్పుడు ముందుగా ఈ వరలక్ష్మి వ్రతం రోజు వేసుకునే గాజులు కూడా ముందుగా మంగళగౌరి దగ్గర పెట్టి ఈ గాజులతో అమ్మవారికి పూజన చేసుకోండి. అవి డజన్ అయినా పర్లేదు, అర డజన్ అయినా పర్లేదు. మీరు ఎక్కువ గాజులతో చేయాలి అనుకుంటే కనుక ఆ గాజులన్నీ కూడా అమ్మవారి ముందు పెట్టి ఆ తర్వాత మీరు ఎవరికైనా ముత్తైదులకు పంచవచ్చు. మీ ఇంట్లో ఆడవాళ్ళు ముత్తైదులు అందరూ ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది వేసుకోవచ్చు. చుట్టాలకి ఇవ్వచ్చు, ఫ్రెండ్స్కి ఇవ్వచ్చు, అలా కూడా అమ్మవారి గాజులు ఇవ్వచ్చు. లేదా మీరు ఏదైనా కొన్ని రకాల గాజులు తెచ్చుకుంటే ఆ గాజులన్నీ కూడా ఇక్కడ అమ్మవారి ముందు ఉంచి ఆ తర్వాత మీరు పక్కన స్టోర్ చేసుకొని మీకు కావాల్సినప్పుడు వేసుకోవచ్చు. అవన్నీ అమ్మవారికి పూజ చేసిన గాజులు కాబట్టి చాలా మంచిది. ఇక అలాగే అమ్మవారికి మీరు ఈ పెద్ద గాజులే కాకుండా చిట్టి గాజులు, మంగళకరమైన వస్తువులు, పసుపు కొమ్ములు వీటితో కూడా అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. మీరు ఇంత అమ్మవారిని పెట్టుకోలేకపోతే చిన్న పసుపు వినాయకుడిని ఏ విధంగా చేసుకుంటామో అలాగే పసుపు గౌరీదేవి అమ్మవారిని చేసుకోండి. చిన్న పసుపు గౌరమ్మని చేసుకుంటే మనం ఎప్పటికప్పుడు ఉద్వాసం చెప్పచ్చు. అలాగే అమ్మవారికి ఎర్రటి అక్షింతలతో పూజ చేసుకోండి. ఇలా ఒక ప్లేట్లో పెట్టుకుంటే ఏంటంటే అక్షింతల్ని పక్కన స్టోర్ చేసుకుంటే, లేదా దేవుడి పూజా మందిరం దగ్గర పెట్టుకుంటే రోజు పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు కానీ, ఇంట్లో హస్బెండ్ బయటకు వెళ్తున్నప్పుడు, లేదా మనం బయటకు వెళ్తున్నప్పుడు కూడా 2 గింజల అక్షింతలను తల మీద వేసుకుంటే చాలా మంచి రక్షగా పనిచేస్తాయి. ఎప్పుడైనా పూజ చేసిన అక్షింతల్ని ఈ విధంగా స్టోర్ చేసుకోవాలన్నమాట. ఒక ప్లేట్లో పెట్టుకుని పక్కన పూజ అనేది చేసుకోండి.
ఇక ఆ తర్వాత ఒకవేళ పసుపు గౌరిని పెట్టుకుంటే ఏ వీక్కి ఆ వీక్ చేసుకోవాలని అడిగారు కదా. పసుపు అనేది సహజంగా డ్రై అయిపోయిన తర్వాత మనకి బ్రేక్స్ లాగా వస్తుంది కాబట్టి మనము నోములు పట్టేవాళ్ళు ఎవరైతే శ్రావణ మంగళ గౌరి నోములు పడుతున్న వాళ్ళు ఉన్నారు ఏంటంటే కొంతమంది వాళ్ళు ఆ పసుపు గౌరీకే పూజ చేసుకుంటారు. ఉద్వాసం చెప్పేసిన తర్వాత ఆ పసుపు గౌరి అమ్మవారిని స్టోర్ చేస్తారనమాట, ఒక బాక్స్లో దాచేసుకుంటారు. తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీక్ పూజ చేసినప్పుడు అదే పసుపు గౌరికి కూడా పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు. అలా కాకపోయినా మనం శ్రావణ మంగళవారం పూజ చేసుకున్నాక అమ్మవారికి ఆ రోజు ఉద్వాసం చెప్పం కాబట్టి మరుసటి రోజు కదిలించి అమ్మవారికి ఉద్వాసం చెప్పిన తర్వాత ఆ పసుపుని మనం మొహానికి ముత్తైదులందరూ కూడా కొంచెం తీసుకొని మొహానికి రాసుకోవచ్చు. కాళ్ళకి రాయకుండా మొహానికి రాసుకోవచ్చు. పెళ్లి కాని ఆడపిల్లలు కూడా మొహానికి రాసుకోవచ్చు. పెళ్ళైన వాళ్ళైతే కొంచెం సూత్రాలకి రాసుకుంటారు. ఇక ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్లో కలిపేసి ఎక్కడైనా పచ్చని చెట్టు మొదట్లో లేదా తులసి చెట్టు మొదట్లో ఆ పసుపు వాటర్ని వేసేయచ్చండి. మళ్ళీ నెక్స్ట్ వీక్ చేస్తున్నప్పుడు మళ్ళీ పసుపు గౌరీని అయితే మళ్ళీ చేసుకుంటాం. అదే ఈ విధంగా అమ్మవారిని తయారు చేసుకుంటే వాటర్లో నిమజ్జనం చేసేసి ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో అయితే వేసేయండి. అయితే మీరు ఉదయం చేసినా సాయంత్రం చేసినా రెండు పూట్ల దీపారాధన ఉండేలాగా చూసుకోండి. సాయంత్రం చేసిన వాళ్ళైతే కనుక బుధవారం ఉద్వాసం చెప్పండి. అదే మంగళవారం శ్రావణ మంగళవారం ఉదయం చేసిన వాళ్ళైతే కనుక ఉదయం పూజ చేసుకుని సాయంత్రం కూడా మరొకసారి దీపారాధన చేయాలి. ఆ తర్వాత బుధవారం కూడా దీపారాధన చేసి ముందు రోజు పెట్టిన పూలన్నీ తీసి దీపారాధన చేసిన తర్వాత పండు పాలు ఏదైనా నైవేద్యం పెట్టి అమ్మవారికి అష్టోత్తరం చదువుకొని ఆ తర్వాత అమ్మవారిని కదిలించి తీసేయచ్చు. ఈ విధంగా మనం నిత్య పూజా మందిరాల్లో కూడా చాలా సులువుగా రోజు ఏ విధంగా అయితే పూజ చేసుకుంటామో అదేవిధంగా శ్రావణ మంగళ గౌరికి కూడా అమ్మవారికి నోములు ఆనవాయితీ లేని వాళ్ళందరూ పూజ చేసుకోవచ్చండి. నోములు ఉన్న వాళ్ళైతే లెక్కగా తాంబూలాలు ఇచ్చుకోవటం, అలాగే కాటుక పట్టడం, పిండి ప్రమిదలు చేసుకోవడం, ఈ ప్రాసెస్ అంతా ఉంటుంది. అవి ఏమీ లేకుండా కూడా ఈ విధంగా సులువుగా చేసుకోవచ్చు అనమాట మామూలుగా పూజ చేసుకునే వారైతే కనుక. అలాగే ఎవరికైనా తాంబూలం ఇవ్వాలి అనుకుంటే శ్రావణ మంగళవారం కూడా గౌరీదేవి స్వరూపంగా భావించి ఒక్క ముత్తైదు కన్నా తాంబూలాలు ఇచ్చుకుంటే మంచిది. నోము ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే కనుక లెక్కగా ఇచ్చుకుంటారు కనుక మిగతా వాళ్ళు ఎవరైనా సరే ఒక్క ముత్తైదు కన్నా తాంబూలం ఇచ్చుకుంటే చాలా మంచిదనమాట. ఇదండి శ్రావణ మంగళవారం పూజా విధానం. ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను.